అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ కారెం రవితేజ, M D general medicine, Konaseema care hospital. So మన ఇండియాలో మళ్ళీ కోవిడ్ కేసులు అన్నీ పెరగడం జరుగుతున్నాయండి. సో ఈ అవుట్ బ్రేక్లో అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని వెళ్తారని చెప్పి అందరినీ విన్నపించుకుంటున్నాం. ఈ కోవిడ్ జేఎన్ వన్ వేరియంట్గా పేర్కొంటున్నారు. అలాగే ఆంధ్రలో కానీ చుట్టుపక్కల కానీ కేసులు నమోదవుతున్నాయి. ఏమన్నా తుమ్ములు, జ్వరం, దగ్గు, రొంప, గొంతు నొప్పి ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే అందరూ కూడా హోమ్ ఐసోలేషన్ ప్రిఫర్ చేసి తగిన వైద్యం తీసుకోవాలని, అలాగే సరైన డాక్టర్ని సంప్రదించాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఏమైనా ఆయాసం ఎక్కువైనా, ఒక్కసారిగా జ్వరం వచ్చి ఏమైనా ఇబ్బంది పడినా కూడా టెస్టింగ్ చేయించుకోవాలని ఆ, మీ అందరికి కూడా తెలియజేసుకున్నాం. ఈ సామూహిక గ్యాదరింగ్స్ కానీ లేకపోతే పబ్లిక్ మీటింగ్స్ కానీ అన్నీ కూడా అందరూ దూరం ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే చేతులు కడుక్కోవడం, మాస్క్ వేసుకోవడం ఇవన్నీ కూడా బయట తిరగడం కూడా తగ్గించాలి. ఎక్కువ వృద్ధులు, చిన్నపిల్లలకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందండి. సో అన్ని తగిన జాగ్రత్తలు తీసుకుని అందరూ జాగ్రత్త పడతారని చెప్పి తెలియజేసుకున్నాం. Thank you, thank you very much.